ఒడిశాలోని పూరీ జగన్నాథ్ ఉత్సవాల్లో అపశృతి చోటు చేసుకుంది. పూరీ జగన్నాథ్ ఉత్సవాల్లో భాగంగా మంగళవారం రాత్రి స్వామివారి రథోత్సవం నిర్వహించారు. రథం నుండి గుండిచా ఆలయానికి తీసుకువెళ్తుండగా ప్రమాదవశాత్తు బలభద్రుడి విగ్రహం పూజారులపై పడింది. ఈ ప్రమాదంలో పూరీ జగన్నాథ్ దేవాలయానికి చెందిన ఐదుగురు పూజారులకు గాయాలయ్యాయి. దీంతో అప్రమత్తమైన ఇతర పూజారులు స్వామివారి విగ్రహాన్ని పైకి తీశారు. ఆ తర్వాత గాయపడిన వారిని హాస్పిటల్కు తరలించి చికిత్స అందించారు.
ରହିଯାଆନ୍ତୁ, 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 ରହିଯାଆନ୍ତୁ।